బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా అతిలోకి వెళ్తూ ఉంది. అతి అంతమునకు మూలం, అనగా ఇప్పుడు అంతిమ సమయం వచ్చేదే ఉంది. అందుకని బాప్ అంటున్నారు, నేను నా ప్రియమైనటువంటి పిల్లల యొక్క లెక్కాచారాలు అన్నీ తనువు, మనసు, ధనం, సమయం, సంపర్కం అన్నీ కూడా పూర్తిగా క్లియర్ చేస్తూ ఉన్నాను. తమ యొక్క పోస్ట్ వరకు మిమ్మల్ని తీసుకొని వెళ్తూ ఉన్నా. అందుకనే మీరు కూడా విశాలమైన హృదయంతో అన్ని వైపుల నుండి లెక్కాచారాలను యాక్యురేటుగా పూర్తి చేసుకుంటూ, అనగా ఎందుకు ఏమిటి అనే ఆలోచన చేయకుండా బాపుకు సమర్పణ చేయండి. బాపు యొక్క శ్రీమతం అనుసారంగా నడుచుటకు పురుషార్థం చేయండి. పిల్లలైనటువంటి మీరు నిశ్చయ బుద్ధిలో ఉంటూ నషాగా ఉంటూ ఉండండి. పరమాత్మ బాపు యొక్క డైరెక్షను అనుసారంగా నడవండి. బాపు యొక్క డైరెక్ట్ దృష్టి పిల్లలైన మీ పైన ఉండనే ఉంది. మనము అందుకే అటెన్షన్గా పర్సెంట్గా పురుషార్థం చేస్తూ శ్రీమతానుసారంగా నడుస్తూ ఉండాలి. మన యొక్క ప్రతి ఒక్క అడుగులోనూ కళ్యాణం అనేది ఇమిడి ఉంది. చూడండి పిల్లలు, లెక్కాచారాలైతే మనసులో పెట్టుకుంటే చాలా భారం అయిపోతూ ఉంటుంది. అందుకని వాటిని బాపుకు సమర్పణ చేసేయండి. తేలిగ్గా ఉంటూ పురుషార్థం చేయండి. బాపు పరమాత్మ తండ్రి యొక్క దృష్టి పిల్లల పైన ఉండనే ఉన్నది. ప్రతి ఒక్క యాక్టివిటీ చూస్తూనే ఉన్నారు. మీరు కూడా స్వయం అటెన్షను ఇచ్చుకొని చూడండి. సదా మీరు డబల్ లైట్గా ఉండండి. ఇదే అన్నిటికంటే గొప్ప పురుషార్థం. ఇదే బాప్ యొక్క శ్రీమతం కూడా. దీనితో మీరు తమ గమ్యం వరకు చేరుకోగలుగుతూ ఉంటారు. పిల్లల యొక్క లెక్కాచారాలు అన్నీ కూడా సమాప్తమయ్యే సమయం వచ్చింది. విభిన్న రకాలైన ప్రశ్నలలో మీరు వెళ్ళిపోకుండా తమ యొక్క సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోకుండా పురుషార్థం చేయండి. ఉల్జన్ చిక్కుల్లో ప్రశ్నల్లో మనసు వెళ్ళిపోతూ ఉంటే వ్యర్థమైపోతూ ఉంటుంది. ఇలా వ్యర్థం కావటం తండ్రికి ఇష్టం ఉండదు. తండ్రి కోరుకునేది ఇలా కాదు. బాపు ఈ ప్రపంచంలోని దుఃఖాలను అతికంటే ముందే సమాప్తం చేస్తారు. మిమ్మల్ని ఈ ప్రపంచం నుండి అతీతంగా తీసుకొని వెళ్ళి పైన కూర్చోబెడతారు. అనగా ప్రపంచమైతే అతిలోకి వెళ్ళేదే ఉంది. దానికంటే ముందే మీరు న్యారాగా అయిపోతారు. ఇప్పుడు మైనర్గా లెక్కాచారాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా మిమ్మల్ని కిందకు లాగుతాయి. అందుకనే అతిగా జరుగుతున్నాయి అనుకోండి, లెక్కాచారాల్ని క్లియర్ చేసుకోండి, ప్రపంచానికి అతీతంగా కండి. అయిష్టమైన అసందర్భంగా ఉన్న మిమ్మల్ని బాపు సాక్షిగా చేస్తూ ఉంటారు. బాపు పైన మీరు నిశ్చయం 100% నిశ్చయం పెట్టుకొని స్వయం సమర్పణ, ప్రేమ, కళ్యాణకారి భావన, ధైర్యమును పెట్టుకోండి. తమ గమ్యానికి చేరుకోండి. అప్పుడే విశ్వ పరివర్తన అనేది జరుగుతుంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.